ప్రాణం పోయినా కొన్ని విషయాలు బయటికి చెప్పకూడదు. మనిషి జీవితంలో కొన్ని విషయాలు మన హృదయంలో దాచుకోవాల్సిందే. అవి బయట పెట్టడం అంటే కత్తితోనే మన గాయాన్ని మళ్ళీ కోసుకోవడమే. ఎందుకంటే కొన్ని నిజాలు, కొన్ని అనుభవాలు, కొన్ని బాధలు బయటికి చెప్పినా ఎవ్వరూ అర్థం చేసుకోరు. కొన్ని చెప్పినా మన గౌరవమే దెబ్బతింటుంది. కొన్ని చెప్పినా మరింత సమస్యలు వస్తాయి. ఒకటి, గతంలో మనల్ని మోసం చేసిన వాళ్ళ పేర్లు, కథలు, ఎవరెవరు మోసం చేశారో, ఎలా మోసం చేశారో అందరికీ చెబితే అది మన బలహీనతను చూపిస్తుంది. తప్పు చేసిన వాళ్ళు సిగ్గుపడకపోవచ్చు, కానీ మనమే అందరి ముందు చిన్నవాళ్ళమవుతాం. కాబట్టి ఎప్పుడు మన హృదయంలో గాయం దాచుకొని మౌనంగా ముందుకు సాగిపోవడం మంచిది. రెండు, కుటుంబ రహస్యాలు. ఇంటి లోపల జరిగే విషయాలు బయటకు చెప్పడం అంటే మన కుటుంబ గౌరవాన్ని తక్కువ చేసి చూపించడమే. ఒకరి తప్పు అందరికీ చెబితే అది మన రక్త సంబంధాన్నే మట్టిలో కలిసి కలిపినట్లే. అందుకే పెద్దలు ఇంటి గోడలు మాట్లాడకూడదు అంటారు. మూడు, ఆర్థిక సమస్యలు. మనకు ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా, మన కడుపు ఖాళీ అయినా మనకు డబ్బులు లేవు అని అందరికీ చెప్పడం మంచిది కాదు. ఎందుకంటే కొందరు మన మనకు సాయం చేయరు, కానీ మన స్థితిని ఉపయోగించుకుంటారు. మన బలహీనతలు, మన భయాలు, మన లోపాలు, మనకు తెలియని విషయాలు ఇవన్నీ అందరికీ చెబితే కొందరు వాటిని మనపై ఆయుధంలా వాడుతారు. కాబట్టి బలహీనతలు మన దగ్గరే ఉంచుకోవాలి. ఐదు, మన కలలు, ప్రమా ప్రణాళికలు, ఏం చేయబోతున్నాం, ఏం సాధించబోతున్నాం అనే ప్రణాళికలు ముందుగానే అందరికీ చెప్పకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన విజయాన్ని చూడాలనుకోరు. కొందరు అడ్డంకులు సృష్టించవచ్చు. ఆరు, మనకు సహాయం చేసిన వాళ్ళు, నిజమైన త్యాగాలు. ఎవరైనా మనకు సాయం చేసినా వారు పేరు చెప్పడం కంటే వారి గౌరవం కాపాడడం ముఖ్యం. ఎందుకంటే వారు మన కోసం చేసినది గౌరవంతో దాచుకోవాలి, ప్రచారం చేయకూడదు. మొత్తం కొన్ని విషయాలు బయట పెట్టడం వల్ల మనకు ఉపశమనం వచ్చినట్లు అనిపించినా దీర్ఘకాలంలో అది మనకి హానికరం. మనం చెప్పే ప్రతి మాటకు బరువు ఉంటుంది. అందుకే పెద్దలు అన్నారు, మనసులోని మాట మనం నమ్మిన వారికే చెప్పాలి. కానీ కొన్ని విషయాలు మనమే మనతోనే దాచుకోవాలి. Thank you friends.